Hi, welcome back to Doondi Facts for You channel. Hanuman చాలీసాలోని ఈ రహస్యాలు మీకు తెలుసా? పురాణాల ప్రకారం హనుమాన్ చాలీసా అనేది ఆంజనేయ స్వామిని వివరించే శ్లోకం. హనుమాన్ చాలీసాను పఠించడం వల్ల అనేక ప్రయోజనాలు పొందవచ్చు అని పండితులు కూడా చెబుతారు. అయితే ఇందులో అనేక రహస్యాలు దాగి ఉన్నాయట. ఆ విశేషాలు ఏమిటి అనేది, ఆ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఏంటి అనేది ఈ రోజు వీడియోలో చూద్దాం. అలాగే మొదటిసారి కనుక మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది కూడా యాక్టివేట్ చేసుకోగలరు. హిందూ పురాణాల ప్రకారం అత్యంత ధైర్యం, ఎక్కువ బలం ఉన్న దేవుల్లో హనుమంతుడు ఒకరు. శ్రీరామునికి పరమ భక్తుడు వాయుపుత్రుడు. ఆంజనేయుడి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తను ఆజన్మ బ్రహ్మచారి. చిన్నతనంలో ప్రకృతి ప్రతికూల సంఘటన కారణంగా వాయుపుత్రుడు చిన్నతనంలోనే సూర్యుడిని చూసి మామిడి పండు అనుకుని తినబోయాడు. అప్పుడు ఇంద్రదేవుడు తన వజ్రాయుధంతో కొట్టడం వల్ల తన మూతి వికృతంగా మారిపోయినట్లు పురాణాల్లో చెప్పబడింది. హిందూ గ్రంథాల ప్రకారం ఎనిమిది మంది చిరంజీవులు ఉన్నారు. చిరంజీవి అంటే మరణం లేనివారు. అందులో హనుమంతుడు ఒకరు. కలియుగం అంతమయ్యే వరకు శ్రీరాముని పేరు జపిస్తూ భూమిపై నివాసం ఉంటానని పండి ఉంటాడు అని చెప్పి పండితులు కూడా చెబుతున్నారు. ఇది ఇలా ఉన్నట్లయితే హనుమంతుడిని ప్రసన్నం చేసుకునేందుకు హనుమాన్ చాలీసా పఠించాలని పండితులు చెబుతారు. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల ఎలాంటి సంక్షోభాలైనా అధిగమించవచ్చని, మన ధైర్యం, బలం పెరుగుతుందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, మన శరీరం ఆరోగ్యంగా ఉండేందుకు హనుమాన్ చాలీసాలో అనేక రహస్యాలు దాగి ఉన్నాయి. అందులో కొన్ని ముఖ్యమైన వాటి గురించి ఇప్పుడు అయితే మనం చూసేద్దాం. మానసిక ప్రశాంతత అనేది వస్తుంది. హనుమాన్ చాలీసా పఠించే వ్యక్తి అన్ని రోగాల నుండి విముక్తి పొందుతాడు. దీంతో పాటు మానసిక ప్రశాంతత లభిస్తుంది. అంతేకాదు, మానసిక సమస్య, ఆరోగ్య సమస్యల గురించి కూడా ఉపశమనం లభిస్తుంది. అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు తప్పనిసరిగా హనుమాన్ చాలీసా పఠించినట్లయితే మానసిక ప్రశాంతత, అలాగే అనారోగ్య సమస్యల నుండి విముక్తి కలుగుతుంది. హనుమంతుడి గురించి తెలుసుకుందాం. హనుమంతుడు హనుమాన్ చాలీసాలో నలభై శ్లోకాలు ఉంటాయి. ఇవి హనుమంతుడి గురించి, ఆంజనేయుని శక్తిని కీర్తిస్తూ ఉండేవి. విశ్వానికి వాయుపుత్రుడు చేసిన సేవల గురించి కూడా తెలియజేస్తుంది. హనుమాన్ చాలీసాలోని నలభై శ్లోకాలు అత్యంత శక్తిమంతవి శక్తివంతమైనవి అని చెప్పి పురాణాల్లో పేర్కొనబడింది. అలాగే ఈ పంక్తులు అన్నీ కూడా ఆంజనేయ స్వామి గురించి తెలుసు తెలియచేస్తాయి. హనుమాన్ చాలీసా రచయిత ఎవరంటే హనుమాన్ చాలీసా రాసిన వారిలో తులసీదాస్ పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. ఈయనే హనుమాన్ చాలీసా రచయితగా ప్రసిద్ధి చెందారు. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల ఆంజనేయుడి అనుగ్రహం కలుగుతుందని తానే హనుమాన్ చాలీసా చివరి శ్లోకంలో వివరించారు. అలాగే రామయ్యకు సాయం కూడా. హనుమాన్ చాలీసాలో మొదట్లో నలభై మూడు శ్లోకాలు ఉన్నాయి. ఇందులో రెండు ద్విపదలు, నలభై చతుర్భుజాలు ఉంటాయి. చివర్లో మళ్ళీ రెండు ద్విపదలు ఉంటాయి. హనుమాన్ చాలీసాలోని పదకొండు నుంచి ఇరవై అధ్యాయాలు రాముడికి వాయుపుత్రుడు చేసిన సేవలను వివరిస్తాయి. సాగరాన్ని దాటేందుకు రామయ్యకు సాయం చేస్తూ హనుమంతుడు ఎంతో సహాయం చేశాడు. సీతమ్మను చూసేందుకు రామయ్యకు సహకరించిన విషయాలన్నీ కూడా ఇందులో ప్రస్తావించబడ్డాయి. అలాగే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. హనుమాన్ చాలీసాను క్రమం తప్పకుండా జపించడం వల్ల ఒక వ్యక్తి అనేక వ్యాధుల నుండి విముక్తి పొందడమే కాదు, మీకు ప్రతికూల శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఒక వ్యక్తి తన జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నా హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా వాటి నుంచి బయటపడతారు. చూశారు కదా, హనుమాన్ చాలీసా యొక్క రహస్యం అనేది పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే మనిషి యొక్క మానసిక ప్రశాంతత అనేది కలుగజేస్తుంది. అలాగే అనారోగ్య కారణాలు కూడా తప్పిపోవడానికి కూడా ఈ హనుమాన్ చాలీసా అనేది చాలా ఉపయోగపడుతుంది అని చెప్పి పండితులు అలాగే పురాణాల్లో కూడా పేర్కొన్నారు. ఈ హనుమాన్ చాలీసాకి సంబంధించి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అనేవి ఎలా ఉన్నాయి అనేది అయితే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అనేది కూడా యాక్టివేట్ చేసుకోగలరు. Thank you thank you for watching Doondi Facts for You channel. Bye bye.